Welcome to Araku Public Voice. ఈరోజు వార్త.
ఏం గారే?
నుంచో వలస వచ్చిన వాళ్ళు కాదు. అటువంటి అడవి తల్లిని తీసినప్పుడు ఆ బిడ్డలకి ఇవ్వాల్సినటువంటి రాయితీలు ఏమైనా మనం ఏమి ఇచ్చామా? ఇప్పటికి 10 గ్రానైట్ క్వారీలు ఉన్నాయి, యమహాములు పెద్ద పెద్ద క్వారీలు ఉన్నాయి. ఒక్క mineral water plant CSR funds ఏమైనా ఖర్చు పెట్టామా? గౌరవ ఆర్డీఓ గారు ఉన్నారు, ఏ సభలో పాల్గొంటున్నారు. ఏవైతే మీ యొక్క ప్రణాళికలో మీ యొక్క బుక్లెట్లో రాసినటువంటి ఏమైనా ఉన్నాయని మీరు ఏమైనా అమలు చేశారా అని అడుగుతున్నాం. అంటే అడవి బిడ్డలు, అడవి తల్లి యొక్క ఎటువంటి పచ్చనటువంటి క్వారీ, పచ్చనటువంటి రాయలు తీసుకెళ్ళి ఎక్కడెక్కడో తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నారు. కానీ ఆ పక్కనటువంటి ఇప్పుడు మేము తీసుకొచ్చాం నీళ్ళు, ఆ బోర్ తీస్తే ఆ బోర్ నీళ్ళు ఎప్పుడైనా అధికారులు ఎవరైనా తాగారు? ఇంతవరకనే తాగరు. ఎందుకు ఎంతమంది ఈ పని చేసుకెళ్తున్నారు? ఎందుకు మనం అది చేయకూడదు? ఈ క్వారీ ఈ సభలు కొత్త ఏం కాదు కదా. ఇక్కడ పెద్ద పెద్ద క్వారీలు ఉన్నాయి. అటు మీద కొండ మీద ఉన్నది బొడ్డిమామిడి అని గ్రామం. బొడ్డిమామిడి అనే గ్రామం జీమాడుగుల మండలం, గొడుతూరు పంచాయతీ కొండ. అక్కడ ఉన్నటువంటి అది ఆ కోందు ఆదివాసీ గిరిజనుల యొక్క ఇల్లుకి దాడి, బాంబుల యొక్క దాడికి ఇల్లు పగిలిపోయి, 4 ఇల్లులు పగిలిపోయి. రేపు జిల్లా కలెక్టర్ గారు, అనకాపల్లి కలెక్టర్ గారు అక్కడ విజిట్ చేయబోతున్నారు. Hindu Times of India national media తీసుకెళ్తున్నాం. ఎక్కడికి? బొడ్డిమామిడి అనే ఆదివాసీ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి కొండ, ఇక్కడైతే ఏదైతే క్వారీ ఉందో బాంబు బ్లాస్టింగ్కి ఆ కొండ మీద ఉన్న 3 ఇల్లు ధ్వంసం అయిపోయి, దానికి కలెక్టర్ గారిని కూడా తీసుకెళ్తున్నాం. దాని నష్టపరిహారం కూడా, దాని బాధ్యత కూడా మానవ హక్కుల కమిషన్ కూడా దాని మీద ఫిర్యాదు చేస్తున్నాం. మేము ఏంటంటే అనేక క్వారీలు నడుస్తున్నాయి. ఈ క్వారీకి మనం ఏం కాదు, మనం ఏం చేస్తున్నాం? మన అడవిని తీసుకెళ్ళిపోతున్నాం. అడవి బిడ్డలు మనం ఏం ఇస్తున్నాం? పండుగలప్పుడు డ్యాన్స్ వేయడం కాదు, మంచినీళ్ళు తాగితే టైఫాయిడ్ అనేక వ్యాధులు పడతారు. ఒక కుటుంబం జీడి మామిడి పక్కన మీద ఆధారపడే కుటుంబం ఆ డబ్బులు వచ్చినాయన్నీ ప్రైవేటు డాక్టర్లకి డబ్బులు ఇచ్చేస్తారు. దేనికి? మలేరియా, టైఫాయిడ్, కిడ్నీలు అనేక వ్యాధులు వస్తున్నాయి. మేము చెప్తున్నాం గౌరవ ఆర్డీఓ గారిని, మీరు గొర్రెగడ్డని రెవెన్యూ విలేజ్ అయినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రెవెన్యూ మీద ఆదాయం మీరు తీసుకున్నప్పుడు ఆ గ్రామ సభ ఎక్కడ పెట్టాలి? గొర్రెగడ్డ గ్రామంలోనే పెట్టాలి. మనం ఎక్కడ పెడతాం? ఆవురువాడ పంచాయతీ కేంద్రం పెడతాం. ఔరువాడికి గొర్రెగడ్డ గ్రామానికి ఎంత దూరం ఉంది? కనీసం ఒక 6-7 కిలోమీటర్ దూరం ఉంది. మనం ఎక్కడ పెట్టాలి? డెవలప్మెంట్ యాక్టివిటీ గ్రామ సభ ఎక్కడ పెడతాం? పంచాయతీ కేంద్రంలో పెడతాం. రెవెన్యూ పరమైనటువంటి గ్రామ సభ ఎక్కడ పెట్టాలి? మనం గొర్రెగడ్డ గ్రామంలో పెట్టాలి. కాబట్టి మనం అక్కడ పెట్టలేదు. మేమంటే ఏం చేస్తున్నాం, సిపిఎం పార్టీగా మనం ఎన్నిసార్లు ఎన్ని గ్రామ సభలు పెట్టినా సిఎస్ఆర్ ఫండ్స్ అనేది మీ రికార్డులో రాస్తారు. ఎక్కడైనా సరే గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మేము అడుగుతున్నాం, ఆదివాసీ ప్రాంతాల్లో 4 పీలు ద్వారా అభివృద్ధి చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, జిల్లా గౌరవ కలెక్టర్ గారు, 2 మీటింగ్స్ ఎస్పీ గారు మీటింగ్లు పెట్టారు. కానీ ఎక్కడైనా అమలు అవుతున్నాయా? ఎక్కడైనా అమలు చేశారా ఇప్పటికొచ్చి? కాబట్టి అందుకని మేము ఏం చెప్తున్నామంటే, మనం ఎంతైతే అడవిని మనం మనం తీసి కొల్లగొడుతున్నామో అంత రీప్లేస్మెంట్ మనం చేయాలా? పర్యావరణ అనుమతి సభలో ఎక్కడైనా మొక్కలు నాటే కార్యక్రమం చెప్పారు. ఎక్కడైనా మనం ఒక్క మొక్క నాటామండి? ఉన్న మొక్కలు కరెంట్ స్తంభాలు మనం తీసేస్తారు తప్ప నాటలేదు. అందుకని గొర్రిగడ్డ గ్రామంలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజన గ్రామానికి మినరల్ వాటర్ ప్లాంట్ తక్షణమే పెట్టాలి. అక్కడ అనేక క్వారీలు ఉన్నాయి, అవన్నీ కూడా పెట్టాలని. కాబట్టి మైనింగ్ ఏదైతే యాక్టివిటీ ఉందనేది గిరిజనులకి సహాయపడినప్పుడు అటువంటి మైనింగ్ ఎందుకనేది మేము అడుగుతున్నాం. దానివల్ల సిపిఎం పార్టీగా మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి గౌరవ ఆర్డీఓ గారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. కలెక్టర్ గారి ద్వారా అక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టాలా. జల్ జీవన్ మిషన్ ఆల్రెడీ తీసి వదిలారు, 22 లక్షలు ఖర్చు పెట్టారు, అవి ఎలా ఉన్నాయి? అది కాదు, మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అందుకని ఖచ్చితంగా చేయకపోతే మాత్రం ఈ యొక్క ఏదైతే ఉన్నాయో దాని మీద రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తాం. గౌరవ ఆర్డీఓ గారు అలాగే దీని మీద మాత్రం మేము రిప్రజెంట్ ఇస్తాం. కాబట్టి ఇస్తాం.
ఇప్పుడు మీద మీటర్ రావాలి, వేదిక సంతకాలు పెట్టింది చూడు, ఎవరు మాట్లాడరు. మీ ముందే చాలా మంది చాలా సమస్యలు ఉన్నాయి, ఎవరు చేయొద్దు ప్రజలు, వీళ్ళకి ఏం తెలియదు. తెలియకపోవడం వల్ల చేయకపోతే ఇక్కడ సమస్యలు లేదనుకుంటున్నారు, రాసుకు వెళ్ళిపోతున్నారు. ఒక్క రూపాయి సార్ ఆర్టీఓ గారు ఇప్పటికొచ్చి చాలా చాలా క్వారీలు రన్ అవుతుంది సార్. ఇప్పుడు అలా క్వారీలు రన్ అవుతున్నాయి. ఏ క్వారీ నుండి కూడా ఈనాటికి ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీల అభివృద్ధి కార్యక్రమానికి గవర్నమెంట్ ద్వారా కూడా ఒక్క రూపాయి కూడా రాలేదు సార్. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి రాలేదు. కనీసం మొన్నకే మా గ్రామ పంచాయతీల కొండవీధి రోడ్డు ఈ రోజు అవతలకి అవతల వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఏ క్వారీ వాళ్ళు మరి ఏదో ఫండ్స్ మిగిలిస్తున్నాం, ఈ గ్రామ పంచాయతీ గ్రామ రోడ్డు వేస్తాం అంటున్నారు కదా, మరి ఆ కొండవీధి రోడ్డు కనబడలేదా? ఈ అవస్థ కనబడలేదా? వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మరి ఏదో బడ్జెట్ మిగిలిన దాంట్లో ఒక 2 లక్షలు 3 లక్షలు పెడితే ఆ గ్రామ రోడ్డు ఎత్తే ప్రజలు సుఖంగా ఇంటికి వెళ్ళరా? ఎన్నిసార్లు సార్ ఒక్క రోజు గడ్డ దాటి వెళ్ళాలి సరే, లేదో ఇలా గడ్డ దాటి పోతారులే అనుకుంటే గడ్డ దాటిన తర్వాత కూడా నరకం, కిలోమీటర్ నడిచి బురదలు వెళ్ళాలి. మరి ఇటువంటి కర్మలు లేనప్పుడు మరి మీరు చెప్పినట్టు 3 లక్షలు మిగిలిస్తున్నాం, 4 లక్షలు గ్రాంట్ ఉంది అంటే మరి ఇప్పటికే ఇన్ని క్వారీలు ఉన్నప్పుడు మాకు రానప్పుడు ఈ క్వారీ వల్ల ఆ డబ్బు మాకు వస్తుందంటే మేమైతే నమ్మశక్యం కాలేకపోతున్నాం సార్. మరి ఇన్ని క్వారీలు ఉన్నప్పుడు కూడా కింతల నుండి 6 కిలోమీటర్ పరిధి రోడ్డు అంతా వేయాల్సిందే. గ్రామం ఎక్కడైతే అటాచ్మెంట్ ఉందో అక్కడ గ్రామంలో ఒక్క మొక్క అయినా సరే ఈ రోజుకి ఒక్క మొక్క అయినా ఒక్క క్వారీ అయినా సరే నాటారు అడగండి సార్. మిగతా క్వారీలు రన్ అవుతున్న క్వారీలు కూడా ఎక్కడైనా సరే మీ చేత్తో ఒక్క మొక్క నాటారా అని అడగండి సార్. మేము ఎన్ఆర్జీసీ నుండి గవర్నమెంట్ నుంచి మొక్కలు నాటుకుంటే వాళ్ళ అవసరాలకి తీసేస్తారు తప్ప ఒక్క మొక్క కూడా నాటి చూపించలేదు సార్. మేము గతంలో అడిగాం, నాటుతామని చెప్పేస్తాను. ఏ ఎక్కడ ఒక్క మొక్క నాటారా?
పర్యావరణం అంతా కూడా అడవి తీసుకున్నారు. మరి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మొక్కలు తీసేటప్పుడు ఆ మొక్కలు తీసే ప్లేస్లో మీరు పెంచాలి కదా. అడిగితే పెంచేస్తాం, గట్టిగా అడిగితే లక్ష ఇచ్చేస్తాం, అంతే. గట్టిగా బండి అని అసం వచ్చి ఎందుకు ఏదైనా మొక్కలు నరుకుతుంటే ఓ లక్ష జోలో పెడితే వెళ్ళిపోతారు, అంతే. ఈ ప్రజలు ఏమైపోయినా పర్వాలే. ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్. మరి ప్రజలైతే క్వారీల వల్ల అయితే మేము గ్రామాలకు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మా గిరిజన ప్రాంత ప్రజలు మా బిందెలు పడిపోతున్నాయి, మాకు ఒక వాటర్ రాలేదు, చూడండి ఇదే మీరు కూడా ఈ నీరు తాగుతున్నారా అని ఎర్రగా ఉన్న చెడ్డ ఈ గ్రామ పంచాయతీలో. కాబట్టి సార్ ఆర్టీఓ గారు, మాకైతే రకరకాల చాలా మందికి చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఎవరు చెప్పలేకపోతున్నారు. మరి ఏ విధంగా చెప్పలేకపోతే తెలియదు. కానీ ఈ క్వారీలో అయితే మా గ్రామ పంచాయతీ ప్రజలకి పూర్తిగా నష్టమే జరుగుతుంది తప్ప ఎటువంటి న్యాయం జరగలేదు. ఈ రోజుకి సుమారుగా 10 సంవత్సరాల నుండి ఎన్నో కోట్ల రూపాయలు ఈ గ్రామ పంచాయతీ నుండి పట్టుకెళ్ళడం జరిగింది. ఒక్క రూపాయలే సరే ఈ గ్రామ పంచాయతీ ఒక రోడ్డు కానీ ఒక మినరల్ వాటర్ కానీ ఎక్కడ ఎవరికైనా ఇచ్చారా చెప్పండి? జనాలు నీరు లేక ఆ గ్రామంలో చచ్చిపోతుంటే ఏ క్వారీలు కనబడలేదా? ఏ మీ క్వారీలకు వచ్చి మేము వాటర్ తీసుకున్నారు కదా మా ప్రజలు ఆ రోజు ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళకు వాటర్ ప్లాంట్ పెడదాం అని ఆలోచన ఎవరికైనా వచ్చిందా ఈ క్వారీలకి? నేనే నెల రోజులు కష్టపడి పట్టుకెళ్ళాను ట్యాంకర్లు. ఎన్నాళ్ళు ఒక సాధారణ లీడర్గా, ఒక సాధారణ మనిషిగా ఏం పెట్టి పెడతాం మేము? ఏమి కనబడలేదా ఆ గ్రామంలో మీ పక్కనే?